హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్టైలిష్ స్టార్ హెయిర్ సెలూన్. ఈరోజు పాలకొల్లులో ఉన్న మా స్టైలిష్ స్టార్ హెయిర్ సెలూన్ కస్టమర్లందరికీ ఒక ఆఫర్ తీసుకొచ్చా. ఏంటి తెలుసా ఆఫరు? డీటెన్ ప్యాక్. మొత్తం ఐదు ఐదు ఐటమ్స్ ఉంటాయి. డీటెయిల్ ఉన్నాయి, ఒక ఐదు ఐటమ్స్ ఉంటాయి, ఐదు కంపెనీలు ఉంటాయి. ఫేస్కి సంబంధించిన డీటాన్ కానీ, ఫేస్ వాష్ కానీ, స్క్రబ్లు కానీ, ప్యాక్లు కానీ, ఫేషియల్స్ కానీ ఏదైనా సరే రేపు తారీఖు ఎంత? ఐదు, ఓకేనా? ఐదు అనగా శుక్రవారం నాడు మా షాపు కస్టమర్ గురించి గొప్ప ఆఫర్ తీసుకొచ్చా. డీటాన్ రాగా డీటాన్ చూసారా? రాగా డీటాన్ ప్లస్ మామూలు డీటాన్, దీనికన్నా బాబుది డీటెయిల్. ఇటువంటి డీటెయిల్ అన్నీ కూడాను మా కస్టమర్స్ గురించి నేను ఆఫర్ తీసుకొచ్చా.
చూపించు.
ఏంటి తెలుసా? జస్ట్ డీటెయిల్ ప్యాక్ వేస్తే మినిమం ఏ షాప్ అయినా సరే minimum six hundred, five hundred, seven hundred కూడా తీసుకుంటారు మామూలు సాధారణమైన షాపుల్లో. నేనైతే ఏం చేస్తానంటే మన షాప్ కస్టమర్ గురించి ఓన్లీ త్రీ హండ్రెడ్కే, ఏంటి త్రీ హండ్రెడ్కే వేస్తాం. గొప్ప ఆఫర్స్. ఒక డీటెయిలే కాదు, డీటెయిల్లో ఉన్న స్క్రబ్ కానీ, డీటెయిల్లో ఉన్న ప్యాక్ కానీ, డీటెయిల్లో ఉన్న Tan remove అంటే స్కిన్ హోల్స్ ఓపెన్ అయ్యి అందులో డస్ట్ అంతా క్లీన్ అయిపోయి ఫేస్ అయితే మహేష్ బాబు, ప్రభాస్, అల్లు అర్జున్ మించిపోతారు.
ఇంకా చూపించు. Tan remover.
ఇంకోటి ఏంటంటే ఫేషియల్స్, గోల్డ్ ఫేషియల్స్. మామూలుగా గోల్డ్ ఫేషియల్ చేస్తే షాపులో ఎవరైనా సరే, ఏ కటింగ్ షాప్ అయినా సరే మినిమం రెండు వేలు, మా షాప్లో వెయ్యి రూపాయలే. ఎందుకంటే గొప్ప ఆఫర్, అది కూడా ఒక రోజు మాత్రమే. మా కస్టమర్స్ అందరూ కూడా గమనించగలరు.